తర్వాత మనము ఏంటంటే మనకి చెరువులో ఈ అమోనియాలు పెరిగిపోతుంటాయి. దానికి అద్భుతమైనటువంటిది ఏంటంటే స్టార్ లైట్. ఇంకా కొంచెం మనకి కనుక పెరిగిపోతే మనకి లెజెండ్ అనేటువంటిది ఉంది, పిఓసి పోర్ట్ అనేటువంటిది. అంటే పిఓసి పోర్ట్ ఏంటంటే మన చేపల చెరువులైనా రొయ్యల చెరువులైనా దాంట్లో ఏంటంటే మనకి మీకు జియోలైట్ ఉంటుంది, యొక్క ఉంటుంది, ప్రొబయోటిక్ ఉంటుంది అన్నమాట. ఈ మూడు ఉండడం వల్ల ఏంటంటే వాటర్ని, నీటిని, బోటాన్ని కూడా శుభ్రం చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇవి మన అంటే ఇది చేపల చెరువులకైనా మనం రొయ్యల చెరువులకైనా కానీ అమోనియాలు పెరుగుతున్నా సర్వసాధారణంగా చేపల చెరువులో ఎక్కువ అమోనియాల సమస్యలు వస్తూ ఉంటాయి. నీరు బాగా చిక్కపడిపోయేటువంటి సమస్య వస్తూ ఉంటుంది. సో ఈ ఎప్పుడైతే నీరు బాగా చిక్కపడిపోయిందో ఆక్సిజన్ లెవెల్స్ అనేటువంటివి పడిపోతూ ఉంటాయి. అందుకని చేపలు కూడా ఉదయమే మనకి ముట్లెత్తి పడుతూ ఉంటాయి, మళ్ళీ ఎండలు వచ్చిన తర్వాత మళ్ళీ వస్తూ ఉంటాయి. సో ఈ అమోనియా అనేటువంటిది ఏంటంటే నెమ్మదిగా చేప రక్తంలోకి వెళ్ళింది అని అంటే అది విషంగా ఉంటుంది అనమాట. చేప రక్తంలో ప్రవేశించిన తర్వాత విషం అయిపోతుంది. ఈ విషం వల్ల ఏంటంటే చేపలు ఉండేటువంటి రక్త కణాలను చనిపోవడం వల్ల, రొయ్యలో ఉండేటువంటి రక్త కణాలు చనిపోవడం వల్ల మనకి అమోనియా వల్ల మనకి చేప రొయ్యలు అయితే రన్నింగ్ మార్టాలిటీ అంటాము. అలాగే చేపలు ఏంటంటే నెమ్మది నెమ్మది ఒక్కొక్క చేప చనిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెరువు నీటిలో ఎప్పుడైతే బ్యాక్టీరియా లెవెల్స్ అనేటువంటివి పెరిగిపోతూ ఉంటాయి. సర్వసాధారణంగా చేపల చెరువులో విబ్రియో టెస్టులు కానీ బ్యాక్టీరియా లెవెల్స్ కానీ మనం ఏం చేయించము. కానీ ఇవి మనం చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే చెరువులో కనుక బ్యాక్టీరియా లోడ్ తెలుసుకోవడం వల్ల ఏంటంటే బ్యాక్టీరియా లోడ్ కనుక పెరిగిందంటే చేపకి గాయాలు రావడం అనేటువంటిది, రెడ్ డిసీజ్ వచ్చింది చూసారా, రెడ్ డిసీజ్ వచ్చినప్పుడు చేప అంతా గాయాలు ఏర్పడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా రెడ్ డిసీజ్ కూడా ఒక బ్యాక్టీరియా వ్యాధి అన్నమాట. బ్యాక్టీరియా అనేటువంటి ఒక సూక్ష్మజీవి వ్యాధి. సో ఇటువంటి సూక్ష్మజీవులు అనేటువంటివి ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకోవడం వల్ల, చేపకు ఉండేటువంటి జిగురుని ఎప్పటికప్పుడు మనం తగ్గించుకోవడం వల్ల మనకు దానివల్ల ఏంటంటే చేప యాక్టివ్నెస్ పెరుగుతుంది. ఎప్పుడైతే వ్యాధి అనేటువంటిది ఉంటుందో చేప నీరసపడిపోతుంది. ఈ నీరసాన్ని తగ్గించేసేటువంటి పని ఇది చేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి ఇమీడియట్గా చేప మంచి యాక్టివ్గా రావడం అనేటువంటిది, గ్రోత్లు రావడం అనేటువంటిది మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి.
Matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.